పార్టీగా ఖచ్చితంగా గట్టిగా నిలబడతాం. అది అసెంబ్లీ సమావేశాలైనా క్షేత్రస్థాయిలో పోరాటాలైనా ఖచ్చితంగా మేము ముందు వరుసలో ఉంటాం. నిన్న కూడా మా విద్యార్థులు దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తే నిరుద్యోగుల పక్షాన మా విద్యార్థి విభాగం అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ కానీ, ఉపాధ్యక్షుడు తుంగబాల్ గారు కానీ, ఇతర మా మిత్రులు నాయకులు వాళ్ళని తీసుకొని పోయి దిష్టి బొమ్మ దగ్ధం చేస్తే తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. ఇది ఎక్కడ రాజ్యం? పోలీసు రాజ్యమా, ప్రజారాజ్యమా, ఇందిరమ్మ రాజ్యమా? ఇందిరమ్మ రాజ్యం అంటే అచ్చా అందుకే పెట్టిర్రా మీరు పేరు, ఎమర్జెన్సీ లెక్క ఉంటుందని చూపించడానికి ఇందిరమ్మ రాజ్యం అని పెట్టిర్రా? ఇప్పుడు అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలకు ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అని ఎందుకన్నాడు రేవంత్ రెడ్డి అనేది ఇప్పుడు అర్థమవుతుంది. యూనివర్సిటీల్లో నిర్బంధం, టీజీపీఎస్సీ ఆఫీస్ ముందర నిరసన తెలపడానికి పోయారు, నీకేమైంది? నిరసన తెలిపే హక్కు కూడా లేదా? పాపం ఇద్దరు రైతులు, నేను ఒక వీడియో చూసిన, భార్య భర్తలు హైదరాబాద్కి ఏదో వచ్చారు, వాళ్ళని కూడా పోలీస్ జీప్ ఎక్కిస్తున్నారు. ఒక జర్నలిస్టు ఏదో న్యూస్ ఛానల్, ఆయన కూడా వ్యాన్ ఎక్కిస్తున్నారు. ఒక ఆయన అడ్వకేటు నాంపల్లి కోర్టుకు పోతుండు బైక్ మీద, ఆయన బైక్ పక్క కాపించారు, ఆయన వ్యాన్ ఎక్కించారు. అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమో కండువాలు వేసుకొని మంచిగా పోతున్నారు ముంగటికి వెళ్ళి టీజీపీఎస్సీ ఆఫీస్ ముంగట. అంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కండువా ఉంటే ఇక లైసెన్స్ ఉన్నట్టేనా అన్నిటికీ? ఇక లేకపోతే వేరే వాళ్ళు అయితే ఇక పోలీస్ జీపులు ఎక్కిస్తారు, పోలీస్ వ్యాన్లు ఎక్కిస్తారు, గోషామహల్ స్టేడియంకి బొల్లారం పోలీస్ స్టేషన్కి పంపిస్తారా? అంటే ఒక రకమైనటువంటి ఎమర్జెన్సీ నాటి రోజుల్ని ఇవాళ రేవంత్ రెడ్డి చూపిస్తున్నాడు. దానికోసమే ఆయన ముద్దుగా మంచిగానే పెట్టుకున్నాడు పేరు ఇందిరమ్మ రాజ్యం అంటే. ఎన్నికలప్పుడు ఎవరికి అర్థం కాలే, ఇప్పుడు చూపిస్తున్నాడు 7 నెలల్లో రేవంత్ రెడ్డి చూపిస్తున్నాడు ఇందిరమ్మ రాజ్యం అంటే గిది అని. కడపకు వేండు, మన ఆంధ్రాకు వేండు, అమరావతికి వేండు. అక్కడ పోయేమంటాడు, కడపకు ఉప ఎన్నిక వస్తే ఊరూరు తిరుగుతా, మొత్తం క్యాబినెట్ అంతా తీసుకొచ్చిన ఇటుకని చెప్పి మాట్లాడతారు. అసలు నీకు కడపకి ఏం సంబంధం నాకు అర్థం కాదు. నిన్ను తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది తెలంగాణలో మంచిగా పరిపాలన చేయమని. కడపకు పోతా, ఉప ఎన్నిక వస్తే ఊరూరు తిరుగుతా, షర్మిల గారిని గెలిపిస్తాం అంటే సమైక్యవాదులంతా ఒక్కటైనటువంటి తీరు కనబడుతూ ఉంది. షర్మిల గారు ఎన్నడూ కూడా జై తెలంగాణ అనలే, సమైక్యవాది, కరడుగట్టిన సమైక్యవాది. చంద్రబాబు నాయుడు గారు కూడా జై తెలంగాణ అనలే, ఆయన కూడా కరడుగట్టిన సమైక్యవాది. రెండు కళ్ళ బాబు, ఆయన పేరే నారా చంద్రబాబు నాయుడు బంద్ చేసి మనోళ్ళంతా ఉద్యమంలో రెండు కళ్ళ బాబు అని పిలిచేది. ఆయన శిష్యుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన తెలంగాణలో తక్కువ కలుస్తున్నాడు, తెలంగాణ గురించి తక్కువ పనిచేస్తున్నాడు, ఆంధ్ర నాయకులను ఎక్కువ కలుస్తున్నాడు. ఊ అంటే చంద్రబాబు నాయుడుతో మీటింగు, ఊ అంటే షర్మిల గారితో మీటింగు, ఎంతసేపటికి ఆంధ్ర ప్రాంత నాయకుల్ని పొగుడు. అంటే ఆయన పాత బుద్ధి ఇంకా ఓనించుకుంటలేడు, సమైక్య రాష్ట్రంలో ఉన్నా అనే ఫీలింగ్లోనే ఇంకా ఉన్నట్టున్నాడు ఆయన. నాకు కూడా అనిపిస్తూ ఉంది యూనివర్సిటీ మీద పోలీసులు ఇంతమంది ఎందుకు వాడు ఇట్లా విచ్చలవిడి చేస్తున్నారంటే, అప్పట్లో యూనివర్సిటీలో మా విద్యార్థులు మేమంతా కూడా జై తెలంగాణ అన్నాం కదా, ఆ కోపం ఈయనకు ఇంకా ఉన్నట్టుంది రేవంత్ రెడ్డికి అనిపిస్తుంది. ఈయన జై తెలంగాణ కేసు కాదు కదా రేవంత్, జై సమైక్యాంధ్ర కేసు కాబట్టి ఆనాడు యూనివర్సిటీలో మేమంతా ఉద్యమాలు చేసి తెలంగాణ కోసం గట్టిగా పనిచేసినాం కాబట్టి ఆ కోపాన్ని ఇప్పుడు తీసుకుంటుండేమో యూనివర్సిటీ మీదకి పోలీసుల్ని ప్రయోగించి అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన కూడా తుపాకీ పట్టుకుని వేణుడే కరీంనగర్కు తెలంగాణ ఉద్యమకారుల మీదకి. కాబట్టి తెలంగాణ ఉద్యమానికి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి రేవంత్ రెడ్డి. ఆయనకు అవకాశం వచ్చి ఇలా ముఖ్యమంత్రి అయిండు, మంచిగా పనిచేసి ప్రజల్లో తనను తాను నిరూపించుకోవాల్సింది పోయి ఈ రకంగా ప్రజాపాలన పేరిట దగాపాలన చేస్తూ ఇందిరమ్మ రాజ్యం పేరిట ఎమర్జెన్సీ రోజుల్ని తెలంగాణలో గుర్తుకు తీసుకురావడం, తెలంగాణలో అమలు చేయడం నిజంగా బాధాకరమైన విషయం. ఈ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డిని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.